బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక తత్వవేత్త, మహిళా విద్యాభివృద్ధికి కృషి చేసిన మార్గదర్శి మహాత్మా జ్యోతిరావు పూలే అని జనసేన ముఖ్య నాయకులు, ఉమ్మడి విశాఖ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నాగేష్ అన్నారు. ఈ మేరకు అనకాపల్లిజిల్లా పాయకరావుపేటలో మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆయన స్వగృహం వద్ద నిర్వహించిన వేడుకలో జనసేన నాయకులు, దళిత నాయకులు పాల్గొని మహనీయునికి జోహార్లు అందించారు. ఈ సందర్భంగా తోట నాగేష్ పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జయంతి సందర్భంగా మహనీయునికి జనసేన ముఖ్య నాయకులు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నాగేష్ ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో దళిత నాయకులు పెద్దపాటి మేఘారంజన్, ఇంజరపు సూరిబాబు, అయ్యన్మూర్తి, బీసీ నేత పెంకే శ్రీను, చిలకూరి పేర్రాజు, కువ్వల కుమార్, పల్లా బాల, జనసేన నేత నల్లల రాజు తదితరులు పాల్గొని చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మరి ఈరోజు ఆయనకి ఘనంగా మరి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేఘరంజన్ గారు, ఇంకా బీసీ నాయకులు, దళిత సోదరులు అందరూ కూడా మరి ఇక్కడికి వచ్చేసి మరి ఎంతో ఘనంగా చేసుకోవడం. ఈయన ఆయన ఎన్నో సంవత్సరాలుగా సుమారు నూట తొంభై సంవత్సరాల చరిత్ర ఉన్నదానికి. ఆ సందర్భంలో ఆ రోజుల్లో భారతదేశంలో విద్యకి అంత ప్రాధాన్యత ఉండ ఉండలేని పరిస్థితి. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అసలు విద్యా అవకాశం ఉండలేని పరిస్థితుల్లోనే ఆ వేళ పోరాటాలు చేసి మహిళలకి కానీ లేదంటే వెనకబడిన వర్గాలు కానీ విద్యా అవకాశం కల్పించిన ఏకైక వ్యక్తి భారతదేశంలో జ్యోతిరావు పూలే అని ఈ సందర్భంలో తెలియజేస్తూ, అలాగే ఆయన భార్య కూడా మహిళల గురించి ఎంతో పోరా పోరాడడం జరిగింది, సావిత్రి పూలే. మరి ఈ జ్యోతిరావు పూలేని గుర్తించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మళ్ళా ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన వ్యక్తి. మరి ఈ సందర్భంలో చిరంజీవి గారిని కూడా మనం ఈ సందర్భంలో జ్ఞప్తి తెచ్చుకోవాలి. మరి అదేవిధంగా జ్యోతిరావు పూలే ఆదర్శంగా తీసుకుని ఈవేళ ఈ రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, రామస్వామి పెరియార్ రామస్వామి కానీ మరి ఎంతో మరి పోరాటాలు చేసి విద్యా రాజ్యాంగాన్ని మార్చి ముఖ్యంగా దళితులకు కానీ బలహీన వర్గాలకు కానీ విద్యా అవకాశాలు కాకుండా వాళ్ళ చట్టసభల్లో ఉండే విధంగా అవకాశాలు కల్పించడం కాకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించే మార్గదర్శకులు ఎవడన్నా ఉన్నారంటే బాబాసాహెబ్ కానీ లేకపోతే పెరియార్ రామస్వామి. మరి ఈయన ఆదర్శంగా తీసుకుని మరి ఎంతో కృషి చేసినందుకు మన ఈ సందర్భంలో ఆయన నివాళులర్పించడం మన అదృష్టంగా భావిస్తూ తప్పనిసరిగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళిన యువతను అంతా కూడా ముందుకు రావాలని కోరుతున్నాను.